Hi, hello, praise the Lord. I'm Pastor Hephzibah Swathi, Blessing Way Ministries, Guntur. ఈరోజు ప్రార్థన చేసుకున్నారా? ఈరోజు వాక్యాన్ని చదువుకున్నారా? ఒకవేళ సమయం లేక చేసుకోకపోయింటే సమయం చేసుకొని ఒక చిన్న ప్రార్థన అయినా చేసుకోనండి. దేవుడు మీ ప్రార్థన ఆలకించి మీకు దీవెనిస్తారు. ఇది నా వాగ్దానాన్ని లేఖనంలో నుంచి చూద్దామా? యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనం, నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు. ఎవరైతే ఈ వాక్యం చూస్తున్నారో, ఒకవేళ మీరు అవమానించబడుతున్న పరిస్థితులలో, సిగ్గుపడుతున్న పరిస్థితులలో, మంచి పేరు లేకుండా ఉన్న పరిస్థితులను బట్టి కృంగిపోతూ, మనుషుల మాటలను బట్టి సిగ్గుపడుతూ అటువంటి పరిస్థితుల్లో ఉన్నారేమో, దేవుడు మీతోనే ఈ మాటను మాట్లాడుతున్నారు. నా జనులు ఇక ఎన్నటికి సిగ్గునందరు. ఈ లేఖనం, ఇటువంటి లేఖనాన్ని రోమాపత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో కూడా మనం చూస్తాం కదా. ఎందుకనగా ఈ నిరీక్షణ మిమ్మల్ని సిగ్గుపరచదు. సిగ్గుపడనిచ్చే దేవుడు కాదండి. మనకి అవమానాన్ని తెప్పించే దేవుడు కాదు. మన పరిస్థితులను బట్టి ఒకవేళ నా పరిస్థితి ఇలాగుంది, నన్ను చూసి ఇలా ప్రజలు అంటున్నారు, హేళన చేస్తున్నారని నువ్వు సిగ్గుపడుతుండొచ్చు. నీకున్న స్థితిగతులను బట్టి నువ్వు సిగ్గుపడుతుండొచ్చు. నీకు అన్ని ఒకప్పుడు అన్నీ ఉన్నాయి, ఇప్పుడు అన్నీ కోల్పోయావు. కోల్పోయిన దాన్ని బట్టి ప్రజలు మీ దేవుడు నీకు ఏం చేశారు, ఉన్నదంతా పోయింది, నీ బిడ్డలు ఇలాగున్నారు, నీ భర్త ఇలాగున్నారు, నీ పరిస్థితి ఇలాగుంది, నీ భార్య ఇలాగుంది, చదువుకున్నావు కానీ ఏముంది నీకు అని నిన్ను సిగ్గుపరిచే విధంగా మాట్లాడుతున్నారేమో. యోవేలు గ్రంథంలో ఈ వచనానికి పై వచనంలో ఉంటుంది, మీరు వేటినైతే పోగొట్టుకున్నారో వాటన్నిటినీ కూడా దేవుడు మరలా ఇస్తానని వాగ్దానం చేస్తూ, నేను మీకు ఇవ్వవలసినవన్నీ ఇస్తాను కాబట్టి ఇక మీరు సిగ్గునొందరు. అదే మాట అదే వచనంలో తర్వాత 27th వర్డ్స్లో కూడా చూస్తాం. మరి ఒక్కసారి అంటున్నారు, నా జనులు ఇకెన్నటికి నీ సిగ్గునొందరు. ఈ వాగ్దానం వింటున్న మీరు కూడా ధైర్యం తెచ్చుకోనండి. ఒకవేళ సిగ్గుపడుతున్న పరిస్థితుల్లో, అలా హీన స్థితిలో, దీన స్థితిలో ఒకవేళ ఉన్నారేమో, బట్ వన్ డే, ఒక దినాన దేవుడు మీ స్థితిని మార్చేసి మీరు పోగొట్టుకున్న వాటినన్నిటినీ దేవుడు అనుగ్రహించి మిమ్మల్ని హెచ్చించి ఒక మంచి స్థానంలో మిమ్మల్ని నిలబెట్టి మిమ్మల్ని సిగ్గుపరిచిన వారందరూ కూడా వారే సిగ్గుపడే రీతిగా దేవుడు మీ తలను ఎత్తబోతున్నారు. దేవుడు మిమ్మల్ని హెచ్చించబోతున్నారు. కనుక ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించండి. నా దేవుడు నన్ను సిగ్గుపరచనివ్వడు, నా దేవుడు నన్ను ఒకరి ముందు హేళనగా నిలవబెట్టాడు, నా దేవుడు నా స్థితిని మారుస్తారని నమ్మి ప్రార్థించండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని దీవించే దేవుడు కనుక ఇక మీరు ఎన్నటికీ కూడా సిగ్గునందరు. God bless you. Amen.